హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజైతే మీకు విజయవాడలో పెళ్ళి ఉండడం వల్ల మేము విజయవాడ అయితే బయలుదేరాము. తెల్లవారుజామున 4 గంటలకైతే 4:30కి ట్రైన్కి అయితే విజయవాడ బయలుదేరుతున్నామండి. విజయవాడ వెళ్ళేటప్పుడు ఇంట్లోనే 2 గంటలకే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ చేసుకుని ఇంకా కనకదుర్గమ్మ తల్లి నేను విజయవాడ వస్తున్నాను, అవకాశం ఉంటే నీ దర్శనం ఇవ్వమ్మా అని దండం పెట్టుకొని మేమైతే బయలుదేరాము. ఇంకా అనుకోకుండా విజయవాడ వెళ్ళి ఉదయం మేము 6 గంటలకి 6:30 గంటలకి అయితే ట్రైన్ దిగామండి. ఇంకా మేము పెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకునే లోపు ఇక్కడ మేము బస్ స్టాండ్కి అయితే వెళ్ళాము. బస్ స్టాండ్ దగ్గరే ఇంకా అమ్మవారి బస్సు అయితే వచ్చిందండి సడన్గా. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకుందామా అని మనసులో అనుకొని ఇంకా అమ్మవారి బస్సు అయితే ఎక్కేసాము కొండపైకి. అక్కడి నుంచి వీడియో మీకు కంటిన్యూగా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. అలాగే విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు బాగా వేసవికాలం కాబట్టి మంచినీళ్ళు కూడా పట్టుకు వెళ్ళాలండి. విజయవాడలో ఎండ బాగా ఎక్కువగా ఉంటుంది. మనం మజ్జిగ ప్యాకెట్లు అలాగే వాటర్ బాటిల్స్ కొంచెం ఎక్కువగా పట్టుకు వెళ్తూ ఉండాలి. విజయవాడలో అయితే బాగా ఇక్కడ ఎండ తీవ్రత బాగా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. ఆ బస్సు ఎక్కితే కనుక మనల్ని టెంపుల్కి కొండపైకి అయితే తీసుకువెళ్ళిపోతారు. కింద అయితే మీకు కొబ్బరికాయలు పువ్వులు అన్నీ అమ్ముతారు. పైన అయితే మీకు ఏమీ షాప్స్ అవి ఉండవు. మేము కొండపైకి బస్సు అయితే ఎక్కేసాము. ఈ బస్సుకి అయితే 10 రూపాయల టికెట్ అయితే తీసుకున్నారు కొండపైకి. ఇంకా అమ్మవారి బస్సు చాలామంది ఎక్కుతూ దిగుతూ ఉంటారు. చాలా బస్సులు అయితే వెళ్తూ ఉంటాయి. ఇంకా పైకి కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ అమ్మవారి దర్శనం ఇలా అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మేము పెళ్ళికని వెళ్తున్నాం కదా, మధ్యలో ఇలా గుడికి తీసుకెళ్తారో తీసుకెళ్ళరో అని భయం భయంగా ఆయన్ని అడిగాను. ఆయన అయితే తీసుకువెళ్తాను అని సరేనని తీసుకువెళ్ళారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే విజయవాడ ఎప్పుడు వెళ్ళినా సరే ఆ దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకోకుండా అయితే రాము. ఇంకా అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం కదండి. మనం బ్రిడ్జి అమ్మవారి గుడి దగ్గర మనం బ్రిడ్జి పైన అయితే ఉన్నాము. ఇక్కడ మనం గుడి దగ్గరికి అయితే కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ కొండ కింద కూడా మీకు వినాయకుడి గుడి అలాగే అమ్మవారు కూడా కనిపిస్తారు. ఇక్కడ కూడా మనం దర్శనం చేసుకోవచ్చు నడిచి వెళ్ళేవాళ్ళు కొండపైకి. ఇక్కడ మనం బస్సు అయితే కొండపైకి వెళ్ళిపోతుంది కదా.
అమ్మవారి దర్శనం చాలా బాగా అయిందండి. ఎందుకంటే ఎప్పుడు మేము 300 రూపాయల టికెట్, 100 రూపాయల టికెట్ తీసుకుంటాము. ఇది ఇవాళ గుడి అయితే చాలా ఖాళీగా ఉంది కదా అని నార్మల్గా ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. ఫ్రీ దర్శనానికి వెళ్ళడం వల్ల అమ్మవారిని ఎక్కువసేపు చూడడం అయితే జరిగింది. ఎందుకంటే మనం 300 రూపాయల టికెట్ అయితే మనం గుడి పక్క నుంచి అమ్మవారి ఎదురుగుండా గుమ్మం బయట నుంచే వెళ్ళి దండం పెట్టుకుని వెళ్ళిపోవాలి. ఇది ఫ్రీ దర్శనం అయితే కొంచెం లాంగ్ ప్లేస్ ఉంటుంది కాబట్టి అమ్మవారిని చూస్తూ దగ్గరికి అయితే రావచ్చు. చాలాసేపు చూసాము, చాలా తనివి తీర అమ్మవారి దర్శనం అయితే బాగా జరిగిందండి. ఇక్కడ మనం కొండపైకి వెళ్ళగానే చెప్పులు స్టాండ్ దగ్గర చెప్పులు, అలాగే సెల్ ఫోన్స్ అవన్నీ అక్కడ లాకర్లో పెట్టేసుకొని ఇంకా మనం అమ్మవారి ఫ్రీ దర్శనం కానీ 300 రూపాయల టికెట్ కానీ 100 రూపాయల టికెట్స్ కానీ తీసుకొని ఇంకా మనం లోపలికైతే వెళ్ళిపోతాము. ఇక్కడ కౌంటర్స్ అయితే ఉంటాయండి. మీరు తెచ్చుకున్న లగేజీ బ్యాగ్స్, అలాగే మీరు సెల్ ఫోన్స్, చెప్పులు అవన్నీ ఇక్కడైతే స్టోర్ చేస్తారు. మళ్ళీ మనకి వాళ్ళకి రిసిప్ట్ అయితే ఇస్తారు. ఆ రిసిప్ట్ ప్రకారం మనం కింద కౌంటర్లో తీసుకోవచ్చు. ఇంకా అమ్మవారి బంగారు గోపురము, అలాగే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ మీకు పసుపు కుంకుమ రాయాలనుకున్న వాళ్ళు మెట్ల పూజ అయితే చేస్తారు. ఇంకా అమ్మవారి లోపల దర్శనం అయితే చేసేసుకున్నాం నేను. ఇంకా తర్వాత మీకు అమ్మవారికి గుడికి వెనుక వైపున ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే ఉంటుందండి. అక్కడ మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. టైం ఉన్న వాళ్ళైతే మీరు ఎదురుగుండా శివాలయము, ఇంకా చిన్న చిన్న దేవత విగ్రహాలు ఉంటాయి, అవన్నీ దర్శనం చేసుకోవచ్చు. మీకు టైం లేదు అనుకుంటే కనుక మీరు ఎలా వచ్చారో అలాగే కొండపై నుంచి కిందకి వచ్చేయచ్చు. అలా కాకుండా మీరు ఇక్కడ మనకి వెనుక వైపున 4 స్టేర్లో బిల్డింగ్ ఉంటుందండి. కొండపై నుంచి కింద వరకు కూడా చిన్న చిన్న రూమ్స్, లలితా సహస్రనామ కుంకుమ పూజలు అవన్నీ చూసుకుంటూ, శివాలయము, చిన్న చిన్న దేవతా విగ్రహాలు ఉంటాయి, అవన్నీ చూసుకుంటూ మనం కొండపై నుంచి ఆ బిల్డింగ్ ద్వారా కిందకనేది వచ్చేయవచ్చు. అలా కాకుండా మీరు ఎలా వచ్చారో అలాగే వెళ్ళాలనుకుంటే కనుక మీకు వేరే దారి ఉంటుంది. ఆ దారి ప్రకారం మళ్ళీ కొండపై నుంచి మళ్ళీ కిందకనేది బస్సు ఉంటుంది కాబట్టి ఆ బస్సులో మీరు తిరిగి వచ్చేయచ్చు మళ్ళీ కిందకి. ఇక్కడ మేము దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా బయటకు వచ్చేసాము. ఇంకా బయట కూడా ఇక్కడ అమ్మవారి కుంకుమ పూజ అవి చేస్తున్నారు. ఇక్కడ మనం అష్టోత్తరము అలాగే కుంకుమ పూజలు చేసుకోవచ్చు. మీ గోత్రనామాలతో మీరు శతగోపురం అది పట్టించుకొని అక్షింతలు కూడా వేసుకోవచ్చు. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా బయటకు అయితే వచ్చేస్తున్నాము. ఇంకా బయట మీకు ఇక్కడ కృష్ణానది అలాగే బ్యారేజ్ దగ్గర కొంచెం వ్యూ అయితే చూపిస్తాను. కొండలు అవన్నీ ఉన్నాయి కదా, ఆ వ్యూ ఒక్కసారి చూసేయండి మొత్తము.
ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయి మనం బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ మీరు ఎక్కడైతే బస్సు దిగారో అక్కడే మళ్ళీ బస్సు అనేది ఉంటుంది కాబట్టి ప్రసాదాలు కూడా అక్కడే అమ్ముతారు. లడ్డూలు, పులిహోర అవన్నీ అక్కడే తీసేసుకుని మళ్ళీ మీరు రిటర్న్ బస్సు అయితే ఎక్కేయచ్చు. బస్ స్టాండ్కి కానీ అలాగే రైల్వే స్టేషన్ వరకు వస్తుందో లేదో తెలియదు కానీ బస్ స్టాండింగ్ దగ్గరికి అయితే ఈ దేవుడి బస్సు అయితే వస్తుంది, దేవస్థానం బస్సు. మేమైతే కిందకి దిగిపోయాము. అక్కడ నుంచి పెళ్లివారింటికి అయితే వెళ్ళాము. అక్కడ విజయవాడలో ఎవరి పెళ్ళికి వెళ్ళాము, ఆ పెళ్ళి ఎలా జరిగింది, ఆ వీడియోలు అయితే మీకు నెక్స్ట్ డే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఈరోజు అయితే మీకు శుక్రవారం కనకదుర్గమ్మ తల్లి దర్శనం అయితే చూపించాను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ వెళ్ళాలనుకుంటే కనుక కొంచెం ఎండలు తగ్గిన తర్వాత వెళ్ళండి. అలాగే మీరు వెళ్ళాలనుకున్నా కొంచెం వాటరు, మజ్జిగ ప్యాకెట్లు అవన్నీ ఎక్కువగా పట్టుకు వెళ్తే కనుక ఈ సమ్మర్లో కొంచెం పిల్లల్ని అవి జాగ్రత్తగా చూసుకొని ఎండ తగలకుండా పెందరకాడే పొద్దుట అయితే అమ్మవారి దర్శనం చాలా బాగా అయిందండి. చాలా ఖాళీగా ఉంది. లేకపోతే మీరు సాయంత్రం వెళ్ళాలనుకుంటే సాయంత్రం వెళ్ళొచ్చు. ఇక్కడ స్నానాలు చేసేవారు అలాగే మొక్కులు ఇచ్చేవారు ఇక్కడ ఇస్తారు.